తాళిని మెడలో ఉంచుకొని నన్ను అందరి చేత తిట్టించాలనుకుంటున్నావా అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా మూర్ఖంగా మాట్లాడుతున్నావు? తాళి తీస్తే మూడు సార్లు నీకు పెద్ద గండాలే ఏర్పడ్డాయి, అవన్నీ మర్చిపోయావా అని చెప్పి అవని శ్రీకర్ని అంటూ ఉంటుంది. నువ్వు తాళి తీయమనటం తప్ప ఇంకేదైనా అడుగు, నేను చేస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు పెళ్లి చేసుకుంటా అంటున్నావు, దానికి నేనేమైనా అడ్డుపడ్డానా అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కలిసి నన్ను తాళి తీయటానికి ఒప్పించి రమ్మని పంపించారు కదా, ఎవరు ఎన్ని చెప్పినా కూడా నా మెడలో తాళి తీయను. నువ్వు ఈ సమయంలో వస్తే ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడతావేమో అనుకున్నాను, నన్ను ఇలా బాధ పెట్టడానికే వచ్చినట్టున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోబావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు రాహుల్ గన్నుని ఎదురుగా పెట్టుకొని గన్ వైపు చూస్తూ, మాయా నువ్వు టిపికల్ క్యారెక్టర్ నాకు తెలుసు, అయినా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, నా దాన్ని చేసుకోవాలనుకున్నాను, కానీ ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు శ్రీకర్. ఆ శ్రీకర్ గాడి మాయలో పడిపోయావు నువ్వు. నిన్ను ఎలాగైనా సరే పెళ్లి చేసుకుంటాను, ఎంగేజ్మెంట్ నాతో చేసుకొని లవ్ ట్రాక్ ఆ శ్రీకర్ గాడితో నడిపిస్తున్నావు కదా, నువ్వు అనుకున్నది ఎట్టి పరిస్థితిలో జరగదు మాయా. నిన్ను పెళ్లి చేసుకొని నీ వెనుక ఉన్న కోట్ల ఆస్తికి వారసునవ్వాలనుకున్నాను. నా ప్లాన్ అంతా కూడా ఫెయిల్ చేస్తే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను మాయా, ఊరుకోను. అందుకే ఆ శ్రీకర్ గాడికి ఈరోజు గుళ్ళో స్పాట్ పెట్టేశాను, ఈరోజు ఆ శ్రీకర్ గాడు చస్తాడు అని చెప్పి రాహుల్ మనసులో అనుకుంటూ గన్నువైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ్ పుట్టినరోజు రానే వచ్చేస్తుంది. అప్పుడే భవానీ అక్షయ్ దగ్గరకు వస్తుంది. భవానీ ఈరోజు నా పుట్టినరోజు అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి భవానీ చెప్తూ ఉంటుంది. భవానీ అమ్మ ఆశీర్వాదం ఎలాగూ దొరకలేదు, కనీసం నువ్వైనా ఆశీర్వదించు అని చెప్పి అర్చన అనటంతో సరే అర్చన అని చెప్పి భవానీ అంటుంది. ఇక అర్చన భవానీ కాళ్ళ మీద పడగానే భవానీ తన చేతిని చాచుతుంది. అప్పుడు ఆకాశంలో మురు ఉరుములు మెరుపులు సడన్గా భవానీ చేతిలోకి అక్షంతలు ప్ర ప్రత్యక్షమవుతాయి. ఇక భవానీ అర్చన తలపై అక్షంతలు వేసి సంతోషంగా ఉండమ్మా అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఇక అర్చన లేచి నుంచొని, భవానీ నువ్వు ఆశీర్వదించగానే అమ్మ ఆశీర్వాదం అలాగే అమ్మవారి ఆశీర్వాదం దక్కినట్టు అనిపిస్తుంది భవానీ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అవును భవానీ, నాదొక సందేహం. ఇందాకలా నేను నీ కాళ్లకు నమస్కారం చేసుకునేటప్పుడు నీ చేతుల్లో అక్షంతలు లేవు కదా, ఇప్పుడు నీ చేతులకి అక్షంతలు ఎలా వచ్చాయి? నువ్వు మాయలు మంత్రాలు చేస్తావా భవానీ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నాకు మాయలు మంత్రాలు రావు అర్చన, నువ్వు గమనించినట్టు లేవు. నీ పుట్టినరోజని నేను అమ్మవారి దగ్గర నుంచి అక్షింతలు తీసుకొచ్చాను అని చెప్పి భవానీ చెప్తూ ఉంటుంది. అవునా భవానీ అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అర్చన అని చెప్పి భవానీ అడుగుతూ ఉంటుంది. భవానీ, నేను అనుకున్న పని అర్చనగా మారి చేయలేకపోయాను, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక సమయం ముగిసిపోయింది కదా అర్చన, ఇప్పుడు ఆలోచించి మాత్రం ఏం ఉపయోగం అని చెప్పి భవానీ అంటుంది. అందుకే భవానీ ఆఖరిసారిగా అమ్మనొక్కసారి చూసుకొని రావాలనుంది, అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఈరోజు నువ్వు గుడి నుంచి ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పాను కదా అర్చన అని భవానీ అంటూ ఉంటే, ప్లీజ్ భవానీ ఒక్కసారి అమ్మను చూసుకొని వస్తాను, అమ్మ ఆశీర్వాదం కుదిరితే తీసుకొని వస్తాను అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. సరే అర్చన వెళ్ళిరా అని చెప్పి భవానీ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సుజాత ఇద్దరు కలిసి అన్నపూర్ణాదేవికి అలంకరణ చేస్తూ ఉంటారు. అలంకరణ చేయటం పూర్తవగానే, అమ్మ అన్నపూర్ణాదేవి, నాకు ఈ కారు, బంగ్లా, ఆస్తి, మంచి ఉద్యోగం ఇవన్నీ ఉన్నా కూడా సంతోషం అనిపించట్లేదు. ఈరోజు నా కూతురు అక్షయ్ పుట్టినరోజు, నా కూతురు నా కళ్ళ ముందుకు వస్తే నాకు సంతోషంగా ఉంటుంది తల్లి, నా కూతురు అక్షయ్ను నా కళ్ళ ముందుకు తీసుకురా తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అవని బాధపడుతూ ఉంటే సుజాత అవనికి ధైర్యం చెప్తూ ఉంటుంది. అక్క, ఈరోజు ఖచ్చితంగా అక్షయ్ వస్తుందక్క, అక్షయ్ వస్తుందన్న నమ్మకం నాలో ఉందక్క, అందుకే అక్షయ్కు ఇష్టమైన పాయసం చేస్తాను అని చెప్పి అవని అంటుంది. సరే అవని, నువ్వు పాయసం చెయ్యి, నేను వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి అవని లోపలికి వెళ్తుంది. ఇక ఇదంతా కూడా అర్చన చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అవని కిచెన్లోకి వెళ్తుంది, పాయసం తయారు చేస్తుంది. సంతోషంగా పాయసాన్ని తీసుకొచ్చి అన్నపూర్ణాదేవి ముందు పెట్టి, అమ్మ అన్నపూర్ణాదేవి, ఈ పాయసం తినటానికి నా కూతురు రావాలమ్మా, నా కూతురు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అవని పాయసాన్ని అన్నపూర్ణాదేవి ముందు పెట్టి గుమ్మం దగ్గరకు వెళ్ళి అక్షయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అర్చన అవని చూడకుండా చాటుగా అమ్మవారి ముందుకు వెళ్తుంది. అమ్మ అన్నపూర్ణాదేవి, అమ్మ కంట పడితే అమ్మ నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వదు, అమ్మ కంట పడకుండా అమ్మ తయారు చేసిన పాయసం తిని నేను వెళ్ళిపోతానమ్మా అని చెప్పి అర్చన మనసులో అనుకొని అన్నపూర్ణాదేవి ముందు పెట్టిన పాయసం తీసుకొని తింటూ ఉంటుంది. అవని అక్షయ్ కోసం గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ పాయసం తిని గిన్నె అక్కడ పెట్టబోతూ ఉండగా గిన్నెలో నుంచి స్పూన్ కింద పడిపోతుంది. ఇక అవనికి ఆ సౌండ్ వినిపిస్తుంది. వెంటనే పరిగెత్తుకుంటూ రూమ్లోకి వచ్చేసరికి అర్చన అక్కడి నుంచి పారిపోతుంది. చాటుగా ఉండి అవని ఏం చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం ఎవరొచ్చారు, ఇంట్లోకి ఎవరొచ్చారు, చెప్పండి చెప్పండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అవనికి ఎవరూ కనిపించకపోవడంతో అవని ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, నువ్వే వచ్చావు కదా, ఎక్కడున్నావమ్మా, అమ్మకు కనిపించకుండా ఎందుకు వెళ్ళిపోతున్నావమ్మా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత కూరగాయలు తీసుకొని ఇంటికి వస్తుంది. ఏమైంది అవని అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అక్క అక్షయ్ వచ్చిందక్క, అన్నపూర్ణాదేవి ముందు పెట్టిన ప్రసాదం తిని వెళ్ళిపోయిందక్క, అక్షయ్ నాకు ఇంటికి కనిపించకుండా వెళ్ళిపోయిందక్క అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అవని అక్షయ నిజంగా వచ్చుంటే నిన్ను చూడకుండా ఎలా వెళ్తుంది, నీ ఆశీర్వాదం తీసుకోకుండా ఎలా వెళ్తుంది అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. లేదక్క, ఖచ్చితంగా అక్షయ్ వచ్చిందక్క, నాకు ఆ నమ్మకం ఉంది, రాక్క, వీధిలో కూడా వెళ్ళుండదు, ఇల్లంతా వెతుకుదాం రాక్క అని చెప్పి అవని సుజాతను తీసుకొని ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇంకా అర్చన మాత్రం చాటుగా ఉండి ఇదంతా చూస్తూ, అమ్మ అన్నపూర్ణాదేవి, నేను అమ్మ కంటికి కనిపించకూడదు, నువ్వే కాపాడు తల్లి అని చెప్పి మనసులో నమస్కారం చేసుకుంటుంది. ఇక అవని సుజాత ఇద్దరు కూడా అక్షయ్ కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు సడన్గా నాగమ్మ తల్లి ప్రత్యక్షం అవుతుంది. నాగమ్మ తల్లిని చూసిన అవని ఖచ్చితంగా అక్షయ్ వచ్చిందని చెప్పాను కదక్క, నాగమ్మ తల్లి అక్షయ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అక్క అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే అవని లోపలికి వెళ్దారా అని చెప్పి సుజాత అవనిని తీసుకొని అమ్మవారి ముందుకు వెళ్తుంది. అసలు ఏం జరిగిందో యథార్థం నేను చెప్తాను విను అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఏం జరిగిందక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ్ రాలేదు అవని, నువ్వు అక్షయ్ని గురించి ఆలోచించటం వల్ల అక్షయ్ వచ్చింది అనుకుంటున్నావు, పాయసం తిన్నది నాగమ్మ తల్లి అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఏమో అక్క, నాకైతే అక్షయ్ వచ్చినట్టే అనిపిస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే అవని, సాయంత్రం కోనేటిలో దీపాలు వదలాలి కదా, దానికి అన్ని ఏర్పాట్లు చేసుకుందాం రా అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం అన్నపూర్ణాదేవి ముందు కూర్చొని, ఎందుకమ్మా నాకు నా కూతురికి ఇలా పరీక్షలు పెడుతున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అక్షయ అవనికి సుజాతకు కనిపించకుండా అక్కడి నుంచి గుడి దగ్గరకు వస్తుంది. ఇక మరోవైపు భవాని అక్షయ్కు పవిత్ర స్నానం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇంకా అర్చన అప్పుడు భవానీ అమ్మవారి ఆజ్ఞతో నన్ను అక్షయ్ నుంచి అర్చనగా మార్చావు, అక్షయ్ నుంచి అర్చనగా మార్చిన ఎలాంటి ఉపయోగం లేదు కదా భవానీ అని చెప్పి అర్చన అంటూ ఉంటే, బాధపడకు, ఆ అమ్మవారు ఎలా జరగాలని ఉంటే అలా జరిపిస్తుంది అని చెప్పి భవానీ అర్చనకు ధైర్యం చెప్తూ ఉంటుంది. నేను చెప్పింది గుర్తుంది కదా, నువ్వు రాత్రి పది గంటలకు ఎక్కడికి వెళ్ళకూడదు, ఆ సమయంలోనే నీకు పవిత్ర స్నానం చేపించి అక్షయ్గా మార్చేస్తాను, నువ్వు ఆ సమయంలో ఎక్కడికైనా వెళ్ళావనుకో నిన్ను అక్షయ్గా మార్చటం కుదరదు, మరో మాసం రోజులు మంచి రోజులు లేవు అర్చన అని చెప్పి భవానీ చెప్తూ ఉంటే, నేను ఎక్కడికి వెళ్ళను భవానీ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులందరూ కలిసి గుడి దగ్గరకు వస్తారు. ఇక అప్పుడే నిహారిక మాయ కూడా గుడి దగ్గరకు వస్తాంది. చీరలు నగలు ఎక్కడ సింగారించుకుంటాంలే అని చెప్పి గుడికి రావటానికి ఇష్టపడట్లేదా ఏంటి మాయ అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మాయ కారు వచ్చి వేదవతి వాళ్ళ ముందు ఆగుతుంది. మాయ సాంప్రదాయంగా చీర కట్టుకొని నగలు వేసుకొని రెడీ అయి వేదవతి వాళ్ళ ముందుకు వస్తుంది. వేదవతి వాళ్ళు మాయను చూసి అలానే మాయ వైపు చూస్తూ ఉంటారు. రేపటి కంప్లీట్ ఎపిసోడ్లో రాహుల్ గన్ను తీసుకుని గుడి దగ్గరకు వస్తాడు. అక్కడ రాహుల్, ఒరే శ్రీకర్, నేను మాయను చేసుకోవాలని చెప్పి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను, ఎంతో పకడ్బందీగా స్కెచ్ వేసి మరీ మాయను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ దాన్నంతా నువ్వు చెడగొడుతున్నావు కదా, అందుకే ఈరోజు నేను స్కెచ్ వేసి మరీ నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తున్నాను రా అని గన్ను పట్టుకుని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి కుటుంబం, అవని, మాయా ఇంకా భక్తులు అందరూ కలిసి శివయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మ, ఇంతటితో పూజ పూర్తయింది, ఇక ఆడవాళ్ళంతా వెళ్ళి కోనేటిలో దీపాలు వదలండి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి కోనేటి దగ్గరకు వెళ్ళి దీపాలు వదులుతూ ఉంటారు. ఇక అవని కూడా కోనేటిలో దీపం వదిలి వస్తూ ఉండగా ఒక దొంగవాడు అవని మెడలో తాళి చూసి ఈ అమ్మాయి మెడలో తాళి దగదగా మెరిసిపోతుంది అని మనసులో అనుకొని అవనికి ఎదురుగా వెళ్ళి అవని మెడలో ఉన్న తాళిని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అవని ఆగరా, ఆగు, నా తాళి ఇచ్చేయరా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అప్పుడే ప్రసాదరావు అమ్మ అవని ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా తాళి తీసుకుని దొంగ వెధవ పారిపోయాడు మావయ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి రాహుల్ శ్రీకర్కి గన్ను గురిపెట్టి గన్ని షూట్ చేస్తాడు. బుల్లెట్ మెల్లగా శ్రీకర్ వైపు వస్తూ ఉంటుంది. మరి వేదవతి కుటుంబం అంతా షాక్లో ఉంటారు. మరి రాహుల్ షూట్ చేసిన బుల్లెట్ శ్రీకర్కి తగిలిందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.